ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కంధము పది అన్యదేవ భజన ఫలంబు. శ్లోకము ముప్పై ఎనిమిది. భావము: శ్రద్ధగా వినుము. బ్రహ్మ వర్చస్సు కోరేవాడు వేద పాలకుడైన చతుర్ముఖ బ్రహ్మను సేవించాలి. అలాగే ఇంద్రియ శక్తిని కాంక్షించేవాడు ఇంద్రుణ్ణి, సంతానం అభిలషించేవాడు దక్షుడు మొదలైన ప్రజాపతులను, భోజనం ఆశించేవాడు అదితిని పూజించాలి. స్వర్గం వాంఛించేవాడు ఆదిత్యులను, రాజ్యాభిలాష కలవాడు విశ్వదేవతలను, ప్రజలను ఆధీనం చేసుకొనగోరువాడు సాధ్యులను, సిరిని వరించేవాడు దుర్గను ఉపాసించాలి. తేజస్సు కోరేవాడు అగ్నిని, ధనాభిలాషి వసువులను, వీర్యం అర్థించేవాడు రుద్రులను, ఆయువు కోరేవాడు అశ్వినీ దేవతలను, పుష్టి కావాలి అనేవాడు భూమిని అర్చించాలి. ప్రతిష్టను అపేక్షించేవాడు లోకమాత అయిన ఆకాశ దేవతలను, అందం కోరేవాడు గంధర్వులను, వనితలపై వాంఛ కలవాడు అప్సరస అయిన ఊర్వశిని, సర్వాధికారం కాంక్షించేవాడు పరమేష్టిని భజించాలి. కీర్తి కోరేవాడు యజ్ఞమూర్తి అయిన విష్ణువును, విత్తం ఆశించేవాడు ప్రచేతసుణ్ణి, విద్యపై కోరిక కలవాడు శివుణ్ణి, దాంపత్య సుఖం అర్థించేవాడు పార్వతిని కొలవాలి. ధర్మార్థాలపై అభిలాష కలవాడు పుణ్యచరిత్రుడైన విష్ణువును, సంతానం కోరేవాడు పితృదేవతలను, రక్షణ కాంక్షించేవాడు యక్షులను, బలం కోరేవాడు మరుద్గణాలను, రాచరికం కావాలి అనేవాడు మనురూపంలో ఉన్న దేవతలను, శత్రుమరణం వాంఛించేవాడు నిరృతిని, భోగాలను అభిలషించేవాడు చంద్రుణ్ణి ఆరాధించాలి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.